పుణ్యమాసాలలోకెల్లా మహిమాన్వితమైనటువంటి మాసము కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడాను నదీ స్నానము చేయమని శాస్త్రం. అందరికీ కుదరకపోవచ్చు. కాబట్టి ఈ కార్తీక మాసములో ఆదివారము, సోమవారము, శుక్లపాడ్యమి, పౌర్ణమి, అమావాస్య తిథులలో ఎవరైతే నదీ స్నానం ఆచరిస్తారో లేదా నదిలో తెచ్చుకున్నటువంటి నీటిని స్నానం చేసే బకెట్లో వేసుకొని స్నానం ఆచరిస్తారో వారికి కార్తీక మాసమంతా కూడా స్నానము చేసినటువంటి పుణ్య ఫలితము దక్కుతుంది. అంతేకాకుండా 5వ తారీఖు కార్తీక పౌర్ణమి, 6వ తారీఖు పద్మక యోగం కలిగినటువంటి రోజున మహిమాన్విత కాశీక్షేత్రంలో మన పీఠమాధ్వర్యంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, గురువు, రవి, శని, బుధ గ్రహాలు మరియు శని ప్రభావం వలన ఈ మానవులకి అన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి సర్వదోష నివారణ పూజలు, హోమాలు 6వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమవుతాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. 6వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల లోపల మీ గోతనామాదులు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి సంప్రదించి నమోదు చేసుకోవచ్చు.